ఈరోజు అరవై నాలుగో శ్లోకం నుంచి Lalita Sahasranamam చూద్దాం. ముందుగా ఇంతకుముందు చదువుకునేటువంటి శ్లోకాలు చదవమ్మా. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే పార్వతీ పరమేశ్వరౌ. చెప్ప.
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహా మహాత్రి మహాత్రిపుర సుందరి చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టికళామయీ మహ మహాచతుః షష్టికోటి యోగిని గణసేవిత మనువిద్యా చంద్రవిద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారుచంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధ్యాన ధ్యా ధ్యాన ధ్యాతృ ధ్యేయరూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మికా తూర్య సర్వ సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గో గోవిందరూపిణి.
ఎస్ అమ్మా, ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. గోప్త్రి అనే దానికి చెప్పుకున్నాం, అనే అన్ని లోకములను రక్షించున్నది అని. గోవింద రూపిణి అంటే విష్ణు స్వరూపము కలిగినది అని. అరవై నాలుగో శ్లోకానికి వస్తే సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ. సంహారిణి జగత్తులను సంహరించునది, నశింపచేయునది అంటే ఉపసంహరించునది. రుద్రరూప రుద్రుని స్వరూపము కలిగినటువంటిది.
తిరోధానకరి, కనిపించకుండా ఉండునట్లు చేయునది. తిరోధానం అంటే నిరవశేషముగా ప్రళయమును చేయునది. అంటే మరి ఇంతకుముందు నాశనం చేయడం అని చెప్పుకున్నాం, అదేంటంటే ఇంకా ఏమీ కనపడదన్నమాట, అంతలాగా నా నాశనం ఆ లయం చేసేస్తుంది అనేటువంటి. ఈశ్వరీ అంటే ఇక్కడ శుద్ధ సత్ సత్వ ప్రధానుడైన వాడు ఈశ్వరుడు. అటువంటి ఈశ్వరత్వము కలిగినటువంటిది ఈమె అని చెప్తున్నారు. ఘనీభవించిన శుద్ధ సత్వమే ప్రధానముగా కలిగినటువంటి ఈశ్వర స్వరూపము అమ్మ. సదాశివ, సదాశివుడు అయినటువంటి ఈశ్వరునితో అభేదము పొందినటువంటిది. అంటే శివుడు అంటే శివ అంటే శివ అంటే శివుడండి, శివ అంటే పార్వతీదేవి. అలాగే ఇక్కడ సదాశివ అంటే అమ్మవారు. అనుగ్రహదా, దా అంటే ఇవ్వడం కదండి, అనుగ్రహాలను ఇచ్చినటువంటిది అంటే బంధ మోక్షములను కలిగించున్నటువంటిది అమ్మవారు. అంటే ఎటువంటిది అండి? ప్రళయమందు లయించిన జగములను మరలా సృష్టించినది ఈమె. అనుగ్రహం, అనుగ్రహముతో ప్రమాణాది జగత్తును, పరమాణాది జగత్తును మళ్ళీ ఇచ్చినటువంటిది ఈ అమ్మవారు అనేటువంటిది చెప్తున్నారు. తర్వాత పంచకృత్య పరాయణ, ఐదు విధములైనటువంటి కృత్యములయందు ఆసక్తురాలు. ఏమిటండి ఈ ఐదు? సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము. ఈ ఐదు కూడా. తిరోధానం అంటే నాశనం అని చెప్పుకున్నాం మనం ఇంతకుముందు. ఈ ఐదింటి యందు కూడా ఆసక్తి ఉన్నటువంటి అమ్మవారు అని. అరవై ఐదో శ్లోకం వచ్చి భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. భానుమండల మధ్యస్థ, భాను అంటే సూర్యుడు, సూర్యుడు మండలంలో మధ్యలో బింబము యొక్క మధ్యస్థానములో ఉండునటువంటి అమ్మ.
భైరవి ఇంతకుముందు కూడా వచ్చింది చెప్పుకున్నాం. భైరవుడు అంటే పరమశివుడు, పరమశివుని యొక్క భార్య కనుక ఈమెని భైరవి అని అన్నారు. భగమాలిని, భగదేవత మాలిక చేత చుట్టబడినటువంటిది. అదొకటే కాకుండా భగ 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 అని చాలా సార్లు వచ్చింది కనుక ఈ భగ అనే శబ్దాలు చాలా సార్లు రావడం వల్ల ఈ శబ్దాల యొక్క మాలికతో ఉన్నటువంటిది అని భగమాలిని అనేటువంటి అర్థం కూడా ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఓకే, నిత్యా తిథి స్వరూపురాలు అని. పద్మాసన, పద్మము ఆసనముగా పీఠముగా కలిగినటువంటిది, అంటే పద్మము ఆసనముగా కలిగినటువంటి అమ్మ. భగవతి అంటే షడ్ షడ్గుణ ఐశ్వర్య స్వరు సంపన్నురాలు. అది ఆరు గుణాలతో ఉన్నటువంటి ఐశ్వర్యాలు కలిగి అని సంపదలు కలిగి ఉన్నటువంటిది. ఏమేమిటంటే ఐశ్వర్యం, మాహాత్మ్యము, జ్ఞానము, వైరాగ్యం, ఓకే, యోని యశస్సు, వైరాగ్యము, యోని, యశస్సు, వీర్యం, ఇలాగా ఐదు రకాలైనటువంటి ఆరు షడ్గుణ ఐశ్వర్య సంపన్నురాలు. ఆరోది వీర్యము, ప్రయత్నము. ఇంకా కొన్ని కొన్ని చెప్తారు ఇచ్ఛ, ధర్మము, రవి, ముక్తి అనేటువంటి అర్థాలు చాలా ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనటువంటి ఆరు గుణాలని. ఐశ్వర్యం అంటే ఏంటంటే ఈశ్వరుడికి సంబంధించింది ఐశ్వర్యం అంటే. అంటే స్పిరిచువల్ గా ముందు ఉన్న వాళ్ళందరినీ కూడా ఐశ్వర్యవంతులు అని అన్నారు. అలాగే పద్మనాభ సహోదరి, పద్మనాభుడు అంటే విష్ణుమూర్తి, విష్ణుమూర్తికి సహోదరి అని అని అంటారు. ఎలాగండి అంటే ఈమె శివుడి భార్య కాబట్టి విష్ణుమూర్తికి సోదరి అని కూడా ఒక అర్థం మనకి చెప్ తెలియజేస్తున్నారు ఇక్కడ. తర్వాత ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. అంటే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఈ ఉన్మేష నిమిషాలంటే కన్ను రెప్ప, కన్ను తెరవడం, కన్ను మూయడం, ఈ వీటి నుంచి పుట్టినది నశించినవి అయినటువంటి లోకముల సముదాయం. ఇప్పుడు కన్ను తెరిచేటప్పటికి పుట్టుక, కళ్ళు మూసేటప్పటికి మృత్యువు.
అటువంటి మామూలుగా కూడా చెప్తారు కదండి, మా వాళ్ళు రెప్ప అసలు వాళ్ళకి పడదు అని, మనకి ఒక మూడు వందల అరవై రోజులు వాళ్ళకి ఒక రోజు అని, అందుకని కాలగణనం వాళ్ళకి మనకి తేడా ఉంది అని. శ్రీ లలితాదేవి కంటి రెప్పలను విప్పినచో అనేక బ్రహ్మాండములు పుట్టుచున్నవి. ఆమె కంటి రెప్పలు మూసినచో పుట్టిన బ్రహ్మాండములన్నీ నశించుచున్నవి అనేటువంటిది ఇక్కడ ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అన్నదానికి అర్థం చెప్పారు. అలాగే సహస్ర శీర్ష వదన, అనేక శిరస్సులు అనంతమైన ముఖములు కలిగినటువంటిది. ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, సంస్కృతంలో శతం సహస్రం అన్న పదాలకి ఆ నెంబర్ అని కాదు, చాలా అనే అర్థంలో చెప్తారు అని. సహస్రాక్షి అనంతమగు నేత్రములు కలిగినటువంటిది. సహస్రపాత్ అంటే పాద్ అని ఇక్కడ అంటే వేల కొలది పాదములు కలిగినటువంటిది అని. ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజజ్ఞారూప నిగమ పుణ్యా పుణ్య ఫలప్రద. ఆ బ్రహ్మ అంటే ఏంటండి, ఆ బ్రహ్మ నుంచి కింద పురుగు దాకా, అంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా అని. అంటే హిరణ్య గర్భుడు మొదలు స్తంభము అనేటువంటి చిన్న పురుగు వరకు జీవులందరికీ ఈవిడే తల్లి. వర్ణాశ్రమ విధాయిని, బ్రాహ్మణాది వర్ణములను బ్రహ్మచర్యాది ఆశ్రమములను నిర్మించినది. బ్రాహ్మ, క్షత్రియ, శూద్ర, వైశ్య అనే వర్ణాలు కానీ ఈ బ్రహ్మచర్యము, వానప్రస్థము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము అనేటువంటి ఆశ్రమాలు కానీ ఈ విధి కూడా ఈమె ఈ వర్ణాశ్రమాలను సృష్టించినది అమ్మవారే, అమ్మవారి నుంచే వచ్చినది అని. నిజజ్ఞ రూప నిగమ అంటే తన ఆజ్ఞారూపములైనటువంటి వేదాలు, వేదాలు అమ్మవారి యొక్క ఆజ్ఞయే వేదాలు. ఎందుకంటే అందులో ధర్మం చర సత్యం వద అని అని ఆజ్ఞలే ఉంటాయి. పుణ్య పుణ్య ఫలప్రద, పుణ్యము అపుణ్యము రెండింటికి కూడా ఫలితాలు ఇస్తుంది. పుణ్యానికి ఫలితాలు ఇస్తుంది, పాపానికి ఫలితాలు అమ్మవారు మనకి ఇస్తారు. శృతి సీమంత సింధూరి కృతపాదాబ్జ ధూళిక, ఉపనిషత్తులు ఈమెకు పాపిడి, తల దగ్గర ఉండేటువంటి ఈ పాపిడే ఉపనిషత్తులలో ఉండేటువంటి సారమంతా కలిగి ఉంది ఆమె అనేటువంటిది ఇక్కడ. శృతి సీమంతం అంటే పాపిడి అండి. ఓకే, సింధూరీ కృత పాదాబ్జ ధూళిక, అంటే ఇక్కడ ఏం చెప్తుందండి, ఉపనిషత్తుల పాపిట యందు సింధూరీకృత అంటే సింధూరముతో చేయబడినటువంటి పాద పద్మముల యొక్క ధూళి కలిగినటువంటి, గమ్ముని ఏదైనా ఉంటే ఇప్పుడు కింద ఉండే ధూళో లేకపోతే ఏదైనా ఇలా పాపిడి కింద రాసుకుంటే అది ఉపనిషత్తుతోటి సమానము అని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. పై ఇక్కడ చిన్న విషయం ఏం తెలుసుకోవాలండి అంటే, ఇది మా లెక్కలో అయితే రెండు వందల ఎనభై తొమ్మిదో నామని చెప్పుకున్నాం. ఇక్కడ చెప్తున్నారు మరి ఇంతవరకు చెప్పిన నామాలలో కర్మకాండ యజ్ఞాది క్రియలు బోధించుట కొరకు అని చెప్పబడింది. ఇక మీదట కొంచెం కొంచెం భిన్నంగా చెప్పబడుతుంది అని అంటున్నారు. చూద్దాం. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక, అన్ని ఆగమాల యొక్క సముదాయము అనేటువంటి ముత్యపు చిప్పల సంపుటి. సంపుటి అంటే ఒకదాని మీద ఒకటి పెడితే అందులోంచి ఒక ముత్యం, ఒక అడ్డపాసలాగా, అడ్డపాస అంటే ఈ ముక్కుకి మధ్యలో ఉండేటువంటి అడ్డపాసలాగా ఒక ముత్యం బయటపడినట్టుగా సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక అంటే ఆగమాలన్నీ కలిసి ఉండి దాని నుంచి వచ్చినటువంటి ఒక ముత్యములాగా, ముత్యము ఈమె ముక్కుకి అలంకారంలాగా ఉన్నది అనేటువంటిది ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. తర్వాతది పురుషార్థ పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా నాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థాలు చతుర్ధర్మార్థ కామ మోక్షాలు ఉన్నాయి కదండి. ఈ పురుషార్థాలన్నీ ఇచ్చేటువంటి ఆమె పూర్ణ అంటే అంతటా కూడా నిండి ఉన్నటువంటి అమ్మ. భోగిని ఎంతో సుఖ అనుభవము కలిగినటువంటిది. భువనేశ్వరి ఈ సకల లోకములకు కూడా ఈశ్వరి. పద్నాలుగు లోకాలు ఏవైతే ఉన్నాయంటో అన్నిటికీ కూడా ఈమె ఈశ్వరి. అంబికా మాతృదేవత అయినది, సకల జగన్మాత. అలాగే అనాది నిధన జనన మరణములు లేనిది. అనాది అంటే ఆ ఆది లేదు అని కదండి.
అలాగే హరి బ్రహ్మేంద్ర సేవిత అంటే విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు వీళ్ళందరి చేత సేవించబడినటువంటిది. నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత. నారాయణి అంటే శివుని భార్య, విష్ణువుకి సోదరి అనేది ఇక్కడ స్పష్టంగా మనకి చెప్పడం జరిగింది ఈమె. తర్వాతది నామ రూప వివర్జిత. నామరూపములచే రెండు కూడా లేవండి. ఇదే నామము ఇదే రూపము అని అనడానికి లేదు. మళ్ళీ మనం గమనించాలండి, ఈ నామంతో మూడు వందల నామాలు అయిపోయాయండి మనకి. తర్వాతది మూడు వందల ఒకటి చెప్పుకుంటాం మనం. అదే మనం చెప్పుకున్నటువంటి ఈ డెబ్బయో శ్లోకంలోనే మొదటి పాదంతో అయిపోయింది, రెండో పాదం అర్థం చెప్పుకుంటున్నాం. హ్రీంకారి అంటే హ్రీ అంటే సిగ్గు, సిగ్గు కలిగినట్టు కలిగించున్నది అంటున్నారు. అంటే సిగ్గు అంటే అది ఒక విధమైన వినయం అండి. ఓకే, అది ఆ వినయాన్ని ఆమె కలిగించున్నది అని. అందులో ఇంకోటి సృష్టి ఆదులు చేయునది అని కూడా ఒక అర్థం మనకి చెప్తూ ఉన్నారు. హ్రీమతి అంటే సిగ్గు కలిగి ఉన్నటువంటిది, హృదయ హృదయమునందు పుట్టినటువంటిది, హేయోపాదేయ వర్జిత విడిచిపెట్టతగినది, ఏమిటండి గ్రహించదగినది అని రెండు కూడా విధి నిషేధము రెండు కూడా ఆమెకు లేవు. ఇది ఇది పట్టుకోవాలి, ఇది వదిలేయాలి అనేటువంటి భేదం లేనటువంటి అమ్మ. రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణ రణత్కింకిణి మేఖల. రాజరాజార్చిత కుబేర మనువుల చేత ఉపాసింపబడినది. అంటే ఇక్కడ మనకి రాజరాజు అంటే మనువు లేకపోతే కుబేరుడు అని కూడా అర్థాలు ఉన్నాయి. అందుకని వాళ్ళ చేత సేవింపబడినటువంటిది. రాజ్ఞి అంటే రాణి, పట్టపు రాణి అయినటువంటి అమ్మ. రమ్య ఎంతో సౌందర్యము కలిగినటువంటిది. రాజీవలోచన పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటిది.
రంజని భక్తులను రంజింపచేయునది అంటే ఆనందింపచేయునది. రమణి ఇంకా ఇక్కడ తన భక్తులను రమింపచేయునది అంటే భక్తులతో కూడి ఆమె కూడా ఆడుతుందిటండి, క్రీడించునది రమణి. రస్యా బ్రహ్మానంద స్వరూపికాన అనుభవింపదగినది, అనుభవింపదగిన ఆనంద స్వరూపురాలు అని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అందుకని మనం ఇక్కడ డెబ్బై ఒక్క శ్లోకాలు అయితే చెప్పుకున్నాం. డెబ్బై ఒక్క శ్లోకాలతోటి సుమారుగా ఆప్ చేద్దామండి. మూడు వందల పది పదకొండు శ్లోకాల వరకు మనం చెప్పుకోవడం జరిగింది. అందుకని ఇక్కడితోటి మనం ఆఫ్ చేసి ముందుకి వెళ్దాం. ఈ రోజుకి ఇక్కడితోటి ఆపుదాం. అందుకని డెబ్బై ఒక్క శ్లోకం పూర్తయింది. రమణి ఇక్కడ అనేటువంటిది అంటే ఆ భక్తులతో పాటు ఆడేటువంటి అమ్మవారు.